జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇప్పుడు నేను చెప్పబోయే ఈ నాలుగు రాశుల వాళ్ళైతే మహాబద్ధకస్తులు. ఏ పని చేయాలన్నా కూడా వీళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు. ఎన్నో ఎత్తులు పెట్టి ఎత్తులు పెట్టి చేస్తే తప్ప వీళ్ళు చెయ్యరు. మరి ఆ రాశులు ఏంటనేది ఇప్పుడు చూద్దాం. శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine. మొదటిది వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళు ఇతర రాశులతో పోలిస్తే చాలా బద్ధకంగా ఉంటారు. రోజువారీ ప్రయాణాలను ఏమాత్రం ఇష్టపడరు. జీవితం ఏ మార్పు లేకుండా సాగుతున్నా కూడా వీళ్ళకి అస్సలు ఏరే పని చేయాలనేదే ఇష్టం ఉండదు. వీరికి కష్టపడడం అస్సలు ఇష్టం ఉండదు. కష్టపడి పని చేయాలనే కోరిక తక్కువగా ఉంటుంది. ఏ పని చేయకుండానే భోగ భాగ్యాలు విలాసవంతంగా వచ్చేయాలి అన్నీ అని అనుకుంటూ ఉంటారు. అలాగే సింహరాశి వాళ్ళు కూడా చాలా ధైర్యంగా ఉంటారు. అందరి దృష్టి తమపైనే ఉండాలని కోరుకుంటారు. వీళ్ళు సృజనాత్మకంగా ఉండేందుకు ఇష్టపడతారు. కానీ కష్టపడి పని చేయడం అంటే మాత్రం వీళ్ళకి చాలా చాలా కష్టం. అలా అని వీరికి ఏమి రాదని చెప్పలేం. వీరికి ప్రతిభ అధికంగానే ఉంటుంది. చూసేందుకు ఆకర్షణీయంగా కూడా ఉంటారు. కానీ సోమరితనం వల్ల వెనకపడిపోతూ ఉంటారు. సోమరితనం లేకుంటే వీళ్ళు చాలా లక్కీ, ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అయితే ధనుస్సు రాశి వాళ్ళు కూడా చాలా బద్ధకంగా ఉంటారు. బద్ధకం ఎక్కువగా ఉంటుంది. వీరికి పరిమితులు, హద్దులు పెట్టడం ఏమాత్రం ఇష్టపడరు. స్వేచ్ఛగా తమ పని తాము చేసుకునేందుకే ఆసక్తి చూస్తారు. కొత్త విషయాలు తెలుసుకోవాలన్న కోరిక ఉంటుంది, కానీ అవి చేయడానికి మాత్రం ఇష్టపడరు. కష్టపడి పని చేయాలంటే అస్సలు చేయరు. ఏవైనా ప్రయాణాలు చేయాలన్నా కూడా వీళ్ళు అస్సలు ఇష్టపడరు. ఆఫీస్లో ముందుండాలనుకుంటారు కానీ దానికి తగ్గట్టు చేయరు. ఇక కుంభరాశి వాళ్ళకు కూడా కొంచెం బద్ధకం ఎక్కువే. వీరికి కలలు, ఆశయాలు పెద్దగానే ఉంటాయి. కానీ వాటిని సాధించాలంటే కష్టపడాలి. అలా కష్టపడాలంటే మాత్రం వీరికి ఇష్టం ఉండదు. పని చేసే ప్రణాళిక తెలిసినా కూడా పని చేయరు. ఇప్పుడు చెప్పిన మరి ఈ రాశుల్లో నిజంగానే మీ రాశి ఉందా? నేను చెప్పిన విధంగా మీరు నిజంగానే లేజీగా, బద్ధకంగా ఉంటున్నారని అనుకుంటున్నారా? అయితే ఒకసారి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.